స్వాగతం. ఈరోజు మనం ఒక మూలాన్ని పరిశీలిస్తున్నాం. అందులో ఒక హెచ్చరిక ఉంది. అదేంటంటే కుటుంబ వినాశం నరకవాసం.
అవును.
అంటే కొన్ని విలువలు పోతే చాలా తీవ్రమైన పరిణామాలుంటాయని అన్నమాట.
కరెక్ట్.
ఈరోజు మనం ఈ భావనపై కొంచెం లోతుగా చర్చిద్దాం. మన దగ్గర భగవద్గీత నలభై మూడో శ్లోకం విశ్లేషణ ఉంది.
ఉమ్.
అసలు ఏ విలువల గురించి ఇక్కడ ప్రస్తావన, ఆ పరిణామాలంటే ఎలా ఉంటాయి, వీటిని కొంచెం వివరంగా చూద్దాం. శ్లోకంలో మొదటి పదం చూడండి, ఉత్సన్న కులధర్మానాం.
అవును.
అంటే కులధర్మాలు నాశనమైనవారు అని.
అవును.
ఇక్కడ కులధర్మాలు అంటే ఏమిటి? అంటే కేవలం ఆచారాల గురించా, లేక దాని వెనుక ఇంకా ఏదైనా ఉందా? మూలమేం చెబుతోంది?
ఆ మూలం ప్రకారం చూస్తే ఇవి ఊరికే వ్యక్తిగత నియమాలు కావు. కులధర్మమంటే కుటుంబానికి, సమాజానికి, ఆపై ఆధ్యాత్మిక శ్రేయస్సుకు కూడా. అంటే వీటన్నిటికీ ఆధారమైన ఒక విలువల వ్యవస్థ అని మూలం స్పష్టం చేస్తోంది.
ఓ, అంటే ఇదొక వ్యవస్థ అన్నమాట.
గట్టిగా చెప్తోందనమాట. ఆసక్తికరంగా ఉంది కదా?
ఖచ్చితంగా. వాటిని గనక నిర్లక్ష్యం చేస్తే అదొక గొలుసుకట్టు ప్రభావంలా ఉంటుందని, అంటే చాలా విస్తృతమైన నెగటివ్ ఎఫెక్ట్స్కు దారితీస్తోందని మూలం సూచిస్తోంది.
మరి అలా విలువలు పోతే దాని పర్యవసానమేమిటి? శ్లోకంలో నరకే నియతం వాసో అని ఉంది. దాని అర్థమేమిటి? అంటే ఎప్పుడూ నరకంలోనే ఉండటమా? అసలు నరకమంటే ఏంటిక్కడా?
మంచి ప్రశ్న. ఇక్కడ నరకమంటే మనం మామూలుగా అనుకునే ఆమ్, ఏదో ఒక భౌగోళిక ప్రదేశం కాదని మూలం వివరిస్తోంది.
అవునా?
హ్మ్. ఇది తీవ్రమైన బాధలు, కష్టాలు, అంటే దుర్భరమైన పరిస్థితులు ఉండే ఒక స్థితిని సూచిస్తోందనమాట.
ఓ, ఒక స్థితి.
అవును. ఇక నియతం వాసః అంటే శాశ్వతమైన లేదా నిరంతరమైన నివాసం అని అర్థం. అంటే ఆ విలువలు నాశనం చేస్తే వచ్చేది ఏదో టెంపరరీ ఇబ్బంది కాదు, చాలా కాలం పాటు, బహుశా శాశ్వతంగా ఉండే దుర్భరమైన స్థితి అని గట్టిగా హెచ్చరిస్తున్నట్లుంది.
ఒక్క నిమిషం. అంటే ఇది ఒక పరిస్థితి, అంటే ఒక మానసిక లేదా సామాజిక దుస్థితి గురించిన హెచ్చరిక కావచ్చు. చాలా లోతైన భావన ఇది.
నిజమే.
మరి ఈ విషయం ఎలా తెలిసిందని చెబుతున్నారు? అంటే శ్లోకంలో చివరన ఇత్యనుశుశ్రుమ అని ఉంది కదా, దాని అర్థం?
అవును, అనుశృశ్రుమ అంటే మేము ఇలా విన్నాము అని.
విన్నాము అని.
ఆ అంటే ఈ జ్ఞానం ప్రత్యక్షంగా చూసింది కాదు, గురుపరంపర ద్వారా, అంటే ప్రాచీన గ్రంథాలు లేదా పెద్దల నుండి వినడం ద్వారా సంక్రమించిందని సూచిస్తోంది.
అంటే ఇది ఎవరో ఊహించి చెప్పింది కాదు.
కాదు, ఇది ఒక ప్రామాణికమైన మూలం నుండి వచ్చిందని చెప్పకనే చెప్తోందన్నమాట. ఇది ఆ మాటకొక వెయిటిస్తుంది.
సరే, అయితే శ్లోకంలో జనార్దనాని సంబోధన కూడా ఉంది కదా. మూలం ప్రకారం జనార్దనుడు అంటే విష్ణువు లేదా కృష్ణుడు అన్నారు.
అవును.
మరి ఆయన్ని ప్రత్యేకంగా ఇక్కడ ఎందుకు సంబోధించినట్లు? దాని వెనుక ఏదైనా కారణం ఉందా? మూలంలో ఏమైనా చెప్పారా?
మూలంలో జనార్దనుడు అంటే విష్ణువు లేదా కృష్ణుడు అనుంది.
కాని ఈ ప్రత్యేక శ్లోకంలో ఆయన్ని ఎందుకు పిలిచారు అనేదానికి స్పష్టమైన కారణమైతే ఇవ్వలేదు.
ఓ.
బహుశా ఆ సంభాషణ జరుగుతున్న సందర్భాన్ని బట్టి ఏదైనా కారణం ఉండొచ్చు ఏమో. ఒక దైవాన్ని సాక్షిగా పెట్టడమో లేక ఆ వ్యవస్థకు ఆయనే రక్షకుడు అని భావించడమో అయుండొచ్చు. కాని మన దగ్గరున్న మూలంలో అంతవరకే ఉంది.
అర్థమైంది. సో మొత్తం మీద చూస్తే కుటుంబం, సమాజం, ఆధ్యాత్మికత ఈ విలువలనే పునాదిని గనక కూల్చేస్తే అది తాత్కాలిక సమస్య కాదు, చాలా దీర్ఘకాలికమైన తీవ్రమైన దుస్థితికి దారితీస్తుందని ఒక బలమైన హెచ్చరికలాగా ఉంది ఈ శ్లోకం.
ఖచ్చితంగా.
ఇది కేవలం వ్యక్తి గురించే కాదు, మొత్తం సమాజం గురించే మాట్లాడుతున్నట్లు అనిపిస్తోంది.
అవును. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, వ్యక్తి చేసే పనులకు, అంటే విలువలను పాడు చేయడానికి, వాటి వల్ల వచ్చే తీవ్రమైన శాశ్వత పరిణామాలకు, అంటే ఆ నరకవాసం అనే స్థితికి విడదీయరాని సంబంధం ఉందని ఈ శ్లోకం నొక్కి చెబుతోంది.
హ్మ్.
అంటే కేవలం వ్యక్తిగత నీతే కాదు, కుటుంబ, సామాజిక, ఆధ్యాత్మిక ధర్మాలు ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయనే భావనను ఇది బలపరుస్తోంది.
నిజమే. సరే, ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలిపెడదామా?
తప్పకుండా.
పునాదిలాంటి విలువలు పోతే ఇంత తీవ్రమైన పరిణామాలు ఉంటాయని ఒక ప్రాచీన గ్రంథం హెచ్చరిస్తోంది కదా. మరి నేటి ఆధునిక సమాజంలో మనం దేనిమీద ఆధారపడి మన సామాజిక క్రమాన్ని, మన శ్రేయస్సును కాపాడుకుంటున్నాం? ఆ ఆధారం ఎంత బలంగా ఉందంటారు? ఆలోచించాల్సిన విషయం.